Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి usirikkaya pachadi. ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేయకపోతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే కమ్మగా ఉంటుంది. అన్నం మొత్తం కూడా దీంతోటే తినేస్తారు. ఉసిరికాయ మన హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి ఇలా అప్పుడప్పుడు ఉసిరికాయతో పచ్చడి చేసుకొని తిన్నట్లయితే తెలియకుండానే అందులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి లభిస్తాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఉసిరికాయ పచ్చిమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఉసిరికాయ పచ్చడి రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 10 నుండి 15 వరకు ఉసిరికాయలను తీసుకున్నానండి. ఈ ఉసిరికాయలని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా కాటన్ క్లాత్తో తుడిచి పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయల నుండి గింజ తీసేసి ఉసిరికాయలని చిన్న చిన్న ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, నేను తీసుకున్న ఉసిరికాయలకైతే ఇన్ని ముక్కలు వచ్చేసాయి. ఇంకొక పక్కన మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తొడిమ కట్ చేసి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఒకసారి ప్యాన్లో డైరెక్ట్గా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా డైరెక్ట్గా వేయించుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. ఇలా పోయడం ద్వారా పచ్చిమిర్చి ఎక్కువగా చిల్లదండి. మనం డైరెక్ట్ ఆయిల్లో వేసినట్లయితే నూనె మొత్తం చిల్లుతుంది కాబట్టి ముందే ఇలా లైట్గా వేయించుకొని నూనె పోసుకోవాలి. నూనెలో కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్తో పచ్చడి భలే బాగుంటుంది. కరివేపాకు వేసిన తర్వాత కూడా ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా గింజలు తీసి ముక్కలుగా కట్ చేసుకున్న ఈ ఉసిరి ముక్కల్ని కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాతనే ఉసిరికాయ ముక్కలు వేసుకొని ఉసిరికాయ ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ప్యాన్పై మూత పెట్టి ఈ ఉసిరికాయ సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. సేపు అయిన తర్వాత ఉసిరికాయ ఇక్కడ కొంచెం సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత వీటిని అన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా నేను పెద్ద మిక్సీలోకి తీసుకున్నాను. మిక్సీలోకి వేసిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేశాను. మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఉసిరికాయ పచ్చడినంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 5-6 స్పూన్ల వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడేటప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదు, కొంచెం వేసుకోండి.
2 చిటికెలంతా ఇంగువ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లో కానీ సర్వింగ్ బౌల్లో కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే పచ్చిమిర్చి usirikkaya pachadi అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఇక ఏ కూరలు కూడా ముట్టరండి, అంత బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. చేసుకోవడం కూడా ఎంత సులువో చూసారు కదా. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చిమిర్చి usirikkaya pachadi మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.